యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపుర గ్రామంలో రైతులకు విత్తనాల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవో రామ్ సింగ్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపురం గ్రామంలో రైతులకు విత్తనాల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవో రామ్ సింగ్ మాట్లాడుతూ రైతులు విత్తనాల ఖరీదు చేసే ముందు లైసెన్స్ కలిగిన విత్తనాల షాపులను గుర్తించి విత్తనాలను ఖరీదు చేయాలని తెలిపారు. పత్తి విత్తనాలు లైసెన్స్ లేని కంపెనీలు తయారు చేసి తక్కువ ధరకు ఇస్తున్నామని మిమ్మల్ని మోసం చేస్తారని, రైతులు పంట నష్టపోయే అవకాశం ఉన్నందున అలాంటి విత్తనాలను మీరు ఎంపిక చేసుకోకూడదని అన్నారు. రైతులు ఖరీదు చేసిన విత్తన బిల్లును పంట కాలం వరకు జాగ్రత్తగా భద్రపరచాలని అన్నారు. నకిలీ విత్తనాలు అమ్మినట్లయితే మండల అధికారికి ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ బయట నుంచి కూడా మార్కెట్లో తక్కువ రేట్కి ఇస్తామని చెప్పి ఊర్లలోకి వచ్చి అమ్ముతారు. లేకపోతే మనోళ్ళే హైదరాబాద్కి ఆడికి ఈడికి పోయి తీసుకొస్తారు. ఆ సీడ్స్ అవి మంచి విత్తనాలు కావు, దాంట్లో నకిలీ బాగా వస్తుంది. ఆ నకిలీ విత్తనాలు తీసుకోకుండా రైతులందరూ ఏం చేయాలంటే మంచి విత్తనాలు డీలర్ లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గరనే విత్తనాలన్నీ తీసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన బిల్లు కూడా మనం దాచుకోవాలి. పత్తి గింజలు పెట్టిన తర్వాత ఆ పత్తి ప్యాకెట్లను పడేయకుండా పత్తి ప్యాకెట్లను కూడా దాచుకోవాలి. ఇదంతా ఎందుకు చేయాలంటే ఒకవేళ మనకు ఆ పత్తి సరిగా దిగుబడి రాక నష్టం వస్తే మనం ఆ బిల్లును ఆ ప్యాకెట్ను పట్టుకొని ఆ సంబంధిత డీలర్ దగ్గరికి పోతే వాళ్ళ ద్వారా మనం రైతులకు నష్టపరిహారం చెల్లించే వచ్చేటట్టు మనం చేయొచ్చు. అదేం లేకుండా మనం ఇట్లా నకిలీ విత్తనాలు అమ్మేటోళ్ళ దగ్గర తీసుకుంటే, వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకో, మనకు అది మనం ఎవరిని పోయి అడిగేటట్టు ఉండదు. వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళకు ఒక షాప్ ఉండదు, వాళ్ళకు లైసెన్స్ ఉండదు. వాళ్ళు ఏ రకంగా అమ్ముతుర్రు అనేది ఎక్కడి నుంచో తెస్తారు, బ్లాక్ అది మొత్తం నకిలీయే. అట్లాంటివి ఈ టైంలోనే వస్తాయి. బయట మనకు గవర్నమెంట్ రేట్ కంటే ఇంకా సగం తక్కువ రేట్కే ఇస్తామని చెప్పి అంటారు. కానీ అవి వాటిని మనం నమ్మి మనం తీసుకోవద్దు, అది మోసం. అట్లాంటివి చేయకుండా ఖచ్చితంగా లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గరనే తీసుకోవాలి. అయితే మనం వాళ్ళని అడిగి రైతు నష్టపోతే ఆ నష్ట లైసెన్స్ ఇట్లాంటి షాపులనే కొనాలి.
లైసెన్స్ ఇట్లాంటి షాపులలో ఇప్పుడు గుండాల్లో అన్ని షాపులు ఉన్నాయి, గుండాల్లో కొనవచ్చా?
మీకు తెలుసు కదా కుల్లాగా ఎక్కడెక్కడ వస్తారు.
ఇప్పుడు హైదరాబాద్ పోయి పక్క ఇప్పుడు అక్కడ నేను ఎల్బీ నగర్ గిల్బీ నగర్ పోయి 500 535 ప్యాకెట్లు అని తెస్తాను. దానికి ఆడ లేకుండా వచ్చా వానికి?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్నదా లేదా అనేది మనం తెలుసుకునే పోవాలి. ఇప్పుడు రేపు ఏదైనా వస్తే, ఇప్పుడు ఈరోజు నన్ను అడుగుతుర్రు, రేపు ఏదన్నా వస్తే మనం అడిగేటట్టు ఉండాలి.
మరి అయితే వాడు 530 600కి ఇస్తే ఈడ 830
మేం ప్రీమియం లెక్క లేదు, 720. ఇప్పుడు 720, అది
అది
840 వస్తాయి కదా.
720 అది రేటు.
గవర్నమెంట్ రేటు.
తక్కువనే అటు చేస్తే పంట వస్తుంది.
అది 720 సేమ్ మన మెయిన్ ప్రీమియం లెక్క వాళ్ళు కూడా సీడ్ తయారు చేసి మనకి ఇస్తారు వాళ్ళు. డైరెక్ట్ అది నకిలీ అనబడదు.
ఇప్పుడు వాళ్ళకి లైసెన్స్ ఉండాలి. మెయిన్గా ఏంటంటే లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ ఉన్న వాళ్ళ దగ్గర మనం తీసుకోవాలి.
ఇప్పుడు 500 ప్యాకెట్కి 800 ప్యాకెట్ తేడా కదా మరి అనేది.
లేదు.
వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మన డిపార్ట్మెంట్ తరఫున ఊరికి నేను ఉంటా, నాకు చెప్పొచ్చు. ఇంకా పైన ఎవరికైనా చెప్పినా కూడా మనం అట్లాంటి నకిలీ విత్తనాలు ఊర్లోకి రాకుండా మనం అరికట్టవచ్చు. ఓకేనా? అందరూ ఈ విషయాలను అయితే గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మరి డీలర్లు అంటే ఇప్పుడు.